నమస్తే, T9News కి స్వాగతం. దంతాలపల్లి మండలం ఆగపల్లి, గున్నపల్లి గ్రామాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసిన ప్రజలకు అందిస్తున్న ఆరోగ్య సేవల గురించి సంబంధిత వైద్యాధికారిని అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరిధిలో సాధారణ ప్రసవాలకు ప్రోత్సహించాలని, సీజనల్ వ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. షెడ్యూల్ ప్రకారం వైద్య పరీక్షలు, క్యాంపులు నిర్వహించాలన్నారు. సిబ్బంది హాజరు పట్టిక, మందుల స్టాక్ వివరాలను తనిఖీ చేశారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని సూచించారు.
ఇష్యూ అయింది సార్. ఇష్యూ ఇవన్నీ టోటల్గా లాగిన్లో నా లాగిన్లో వచ్చినాయి సార్. యాడ్ ఇదంతా టెన్ సర్వే నెంబర్ టోటల్. అవును సార్. కిరణాకు సార్, బానక్సిరి పక్కన యువ నాగమణి ఆర్ఎం మొత్తం సార్. రెండు వందల పద్నాలుగు ఎకరాలు వస్తుంది. ఎంఆర్ఓ టోటల్ అన్ని మా లాగిన్కి హండ్రెడ్ హండ్రెడ్ లేఅవుట్స్ లేఅవుట్స్ లేవు.
ఒక్కటి రాసి సార్. అయితే వీళ్ళు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు సార్. అయితే ఇతను మావశెట్టి యాకన్న అతను వాళ్ళ అమ్మ రేషన్ కార్డులో ఉన్నాడు సార్ ఆల్రెడీ. కాకపోతే ఒక రిమార్క్స్ రాసుకుని పెట్టుకున్నా, సో ఇందులో డైరెక్ట్ పెట్టకుండా ఇందులో రాసు రిపోర్ట్ డౌన్ సార్, డౌట్స్ ఉన్నాయి ఇందులో రాసుకున్నాను సార్. తర్వాత.
ఇష్యూ అయింది సార్. ఇష్యూ ఇవన్నీ టోటల్గా లాగిన్లో నా లాగిన్లో వచ్చినాయి సార్. యాడ్ ఇదంతా టెన్ సర్వే నెంబర్ టోటల్. అవును సార్. కిరణాకు సార్, బానక్సిరి పక్కన యువ నాగమణి ఆర్ఎం మొత్తం సార్.
రెండు వందల పద్నాలుగు ఎకరాలు వస్తుంది. సుమారు టోటల్ హండ్రెడ్ మా లాంటి నుంచి hundred hundred acres
Layout.
Layouts.